7వ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం.
యెహోవా
యెహోవా ఈ తరము వారిలో, ఆగిపోండి.
ఈ తరము వారిలో
ఏ తరం ఇది? నోవాహు తరం. అది ఆదాము తరము కాదు, ఆదాము యొక్క కుమారుల యొక్క తరము కాదు. వారిని దాటిపోయిన తరువాత వచ్చినటువంటి తరమే నోవాహు తరం. ఆ తరములో అక్కడ జరుగుతున్నటువంటి విపత్తుల్ని బట్టి, వారు చేస్తున్న దోష కృత్యములను బట్టి దేవుడైన యెహోవా బయలుపరుస్తున్నాడు. మొదటి భాగములో నోవాహును గూర్చి, నోవాహు నీ తరములో నీలాంటి యథార్థవంతుడు నాకు ఎవరు కూడా కనపడలేదు. ఏమండి, ఆ తరంలో యథార్థవంతులు ఎవరు కూడా కనిపించలేదట. కనిపించలేదు కనుక దేవుడైనటువంటి యెహోవా నోవాహును ఏర్పాటు చేసుకొని రాబోయేటువంటి ఉగ్రత నుండి నీతో ఉన్నటువంటి ఈ ప్రాణులను రక్షించడానికి, నిన్ను, నీ భార్యను, నీ బిడ్డలను, నీ కోడళ్ళను రక్షించడానికి కొరకు నీవు ఏమి తయారు చేయాలో తెలుసా? ఓడను తయారు చేయమని చెప్పాడు. ఈ భాగములో నుండి దేవుడైనటువంటి యెహోవా నోవాహును ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తోత్రం. రెండో భాగంలోకి జంప్ చేద్దాం ఇప్పుడు. రెండో భాగంలో ఈ దేవుడైనటువంటి యెహోవా ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే, దేవుని యొక్క సమస్త విషయాల్లో కూడా దేవునికి ఇష్టడైనటువంటి వాడు ఉన్నటువంటి అబ్రహామును లేక అబ్రామును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని ఆయన ఏమంటున్నాడంటే, నీవు నీ స్వజనుల యొద్ద నుండి, నీ ఊరు నుండి, ఈ ప్రాంతమును విడిచి నేను నీకు చూపిస్తున్నానే ఒక దేశము, ఆ దేశంలోకి వెళ్ళిపోమన్నాడు. ఆదికాండ గ్రంథము 12వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ దేశము నుండి
నీవు లేచి అమ్మా నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
ఎక్కడికి వెళ్ళాలంటే నేను నీకు చూపించేటువంటి దేశమునకు నువ్వు వెళ్ళాలి. ఎందుకు వెళ్ళమన్నాడు దేవుడు? ఎందుకు దేవుడు వెళ్ళమన్నాడు అని మనం ఆలోచించినట్లయితే అక్కడ ఒక విషయాన్ని మీకు ఉదాహరణగా మాత్రమే ఉంచుతాను. ఏంటో తెలుసా? వర్షాకాలంలో చెట్లు బాగా మొలుస్తాయి కదా. మన అందరం ఎందుకు మన గోదావరి జిల్లాలో ఎక్కువ ఉన్నాం ఇక్కడ. కొబ్బరి మొక్కలు పాతుతూ ఉంటాం, రాలిపోయినటువంటి కాయలు దాచి, లేదు ప్రక్కింటోళ్ళని కూడా ఎత్తుకొచ్చి మనం దాస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి నాటడం కూడా జరుగుతుంది.
ఏమండి, ప్రహరీ అవతలున్నా కానీ రాత్రులు దాటుతాం ఆ ప్రహరీని. పట్టుకొచ్చి మన దొడ్లో పాతిన తర్వాత ఆ పాతినటువంటిది అంకురం వచ్చిన తర్వాత దానిని తీసి ఇక్కడ మొలిసినటువంటి ఈ మొక్కను ప్రక్కకు ఏం చేస్తాము? మార్చడం జరుగుతూ ఉంటుంది. మారుస్తామా? లేకుంటే సోది ఎక్కడ వేస్తామా అక్కడే ఉంచేస్తామా? ఏమండి, మారుస్తాం కదా. ఇప్పుడు అంతా ఎందుకు? మీ ఎవరికి తెలియదు, మీ ఎవరికి తెలియదు. నేను పొలం పని చేసేవాడిని, ఊడుపులు, కోతలు, కట్టేతలు ఇవన్నీ చేసినవాడిని. ఏమండి, ఆకుమాడి వేసిన వాళ్ళు కూడా కొంతమంది ఇందులో వేసినటువంటి మేము ఆకుమాడి ఎదిగిన తర్వాత 28 రోజుల నుండి 37 రోజుల లోపల, 10 రోజుల లోపల ఆకు తీసి మరలా వేరే చోట దానిని నాటవలసి వస్తుంది. ఆకుమడిని ఆకుమడిగా ఉంటే నా ఎకరం 30 ఎకరా బస్తాలు పండేటువంటి పంట పండుతుందా? ఆకుమడిని తీసి వేరే చోట వేసినట్లయితే నేను వేసినటువంటి బస్తా యొక్క స్థలములో నాకు ఎన్ని బస్తాలు వస్తాయి? అక్కడ ఎన్ని వస్తాయి? 30-40 బస్తాలు పండుతాయి. అందుకే అభివృద్ధి కావాలి అంటే నీవు నీ ఊర్లో ఉండకూడదు. అభివృద్ధి కావాలి అంటే నువ్వు ఏ స్థలంలో ఉన్నావో ఆ స్థలంలో ఉండకూడదు. అభివృద్ధి కావాలి, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు కావాలి అంటే నీ స్వజనులను, నీ బంధువులను, నీ రక్త సంబంధులను అందరినీ కూడా విడిచిపెట్టేసి దూర ప్రాంతమునకు నీవు ప్రయాణించు. ఒక్క మాట అడుగుతున్నాను, దుబాయ్ ఎందుకు వచ్చాం? అంటే నా తెలియక అడుగుతున్నాను, ఎందుకు వచ్చాను దుబాయ్? సంపాదించుకోవడానికే కదా. ఇంటి దగ్గర ఉంటే ఈ రోజున 5,000 సంపాదించుకున్నటువంటి సంపాదన అనసూయమ్మకు వస్తాయండి? ఇంటి దగ్గర 5,000 అంటే ఈ రోజున దాదాపు 1,25,000 రూపాయలు. మొత్తం కోడేరంతా కొనేస్తుంది ఆవిడ. ఏమండి, 1,25,000 కాదు కదా, ఇంటి దగ్గర ఉంటే కనీసం 10,000 అయినా మూట కట్టగలవా? అవుతుందా? అందుకే ఎప్పుడు కూడా నీ స్థలం ఏదో నీ స్థలంలో ఉంటే నీకు అభివృద్ధి ఉండదు. నువ్వు ఏ స్థలంలో పుట్టావో, ఏ ప్రాంతంలో చదువుకున్నావో అన్నీ అయిన తర్వాత నీకు ఉద్యోగం వస్తే నీ ఊర్లోనే వేస్తారు నీకు ఉద్యోగం. నువ్వెప్పుడు కూడా అబ్రహాము లాంటి ప్రయాణం చేస్తేనే నీ జీవితంలో అభివృద్ధి చూస్తావు నువ్వు. దేవుని స్తోత్రం. అందుకే దేవుడు అనేటువంటి యెహోవా అంటున్నాడు ఇక్కడ, అబ్రహామా నీవు లేచి ఈ దేశము నుండి
ఈ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి బయలుదేరి నేను నీకు
నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి నీవు బయలుదేరి నేను నీకు చూపించేటువంటి దేశమునకు వెళ్ళుమంటున్నాడు.
వెళ్ళు.
ఏమండి, ఒక ఆయన నేను నోవహును చూసాము, నీతిమంతుడని ఎంచబడ్డాడు. రెండవ వాడు అబ్రాహామును గురించి చూసాం. అబ్రాహాము ఎటువంటి వాడు?
అబ్రాహాముకి ఇచ్చినటువంటి బిరుదేంటి? ఏంటండి? విశ్వాసులకు. ఎక్కడొచ్చింది ఆయనకి ఈ బిరుదో తెలుసా? లోతేమో పచ్చని భూమిని చూసి ఆ భూమి పచ్చగా ఉంది కాబట్టి ఇది నాకు కావాలన్నాడు. మొదటి చాయిస్ లోతుకి ఇచ్చేశాడు. పచ్చ భూమి చూసుకుని వెళ్ళిపోయాడు. మిగిలిన భూమి ఏంటి? ఎడారి భూమి, రాళ్ళ భూమి. దానిని యెహోవా మీద ఆధారపడినటువంటి అబ్రాహాము అనుకున్నాడు, నా దేవుడు నాకు ఏ భూమి ఇచ్చాడు ఆ భూమిలోనికే నేను వెళితే నాకు సరిపోతుంది. అక్కడ పొందుకున్నాడు అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని. ఆ విశ్వాసం అబ్రహాము యొక్క జీవితంలో దేవుడు చూడడం కోసమే అబ్రాహాముతో అంటున్నాడు, అబ్రాహామా, నీవు నా యందు ఉంచినటువంటి విశ్వాసం ఎంతో గొప్పదయ్యా, ఎంతో గొప్పది. కారణం ఏంటో తెలుసా? నీ భార్య నన్ను నేను ఇచ్చినటువంటి మాటను ఆమె నవ్వుగా తీసుకుంది. నేను నీ దగ్గరకు వచ్చి నీ భార్యను దర్శించినప్పుడు తన చోటకి వెళ్ళి నవ్విందయ్యా. నీవైతే ఒక నమ్మిక నా మీద ఉంచి. హల్లెలూయా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని
నీకిచ్చిన చాలునా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క స్థితిగతులు పొందుకున్నటువంటి అబ్రాహాము తన స్వజనమును విడిచిపెట్టాడు, తన గ్రామమును విడిచిపెట్టాడు, తన బంధువులందరినీ విడిచిపెట్టి దేవుడు చూపించినటువంటి ప్రాంతంలోకి వెళ్ళి విశ్వాసులకు తండ్రి అనేటువంటి.